హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శ్రీకర్ ఆ పుస్తకాన్ని హక్ చేసుకుని ఏడుస్తూ, ఇంతకాలం మన బిడ్డ మన కళ్ళ ముందే ఉన్నా గుర్తించలేని గుడ్డివాళ్ళం అయిపోయామా? మన బిడ్డ కాబట్టే మనకి పరిచయం అయిందా? మన వంశానికి సంబంధించిన రక్తం కాబట్టే మన ఇంట్లోకి అడుగు పెట్టిందా? అందుకేనా పూజలు చేయగలిగింది? అందుకేనా అక్షయ పూజ గదిలోకి అడుగు పెట్టగలిగింది? అందుకేనా అక్షయ ప్రసాదం చేయగలిగింది? అందుకేనా చనిపోయిన అక్షయని అమ్మవారు బ్రతికించింది మన పాప అని శేఖర్ చాలా సంతోషపడుతూ ఆ పుస్తకంలో ఉన్న వాళ్ళ బిడ్డ బొమ్మని తలుచుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. అక్షయ నిన్ను అమ్మా అని పిలిస్తే మాత్రం నీకు ప్రాణగండం అని గురువుగారు చెప్పిన మాటను తలుచుకుంటూ, అక్షయకు నేనే తన తల్లిని అని తెలిస్తే నన్ను అమ్మా అని పిలుస్తుంది, దానివల్ల నాకు గండం ఉంది అన్న విషయం బావతో ఇప్పుడు చెప్పకూడదు అని అవని మనసులో అనుకుంటూ ఉండగా, ఈ నిజం నీకు తెలిసిన వెంటనే నాకు చెప్పకపోవడానికి ఏ కారణాలు అడ్డొచ్చాయో నాకు తెలియదు, కానీ ముందు మనం అక్షయ దగ్గరికి వెళ్దాం పద అని శేఖర్ అంటాడు. ఆగబావా అని అవని అడ్డుకుంటూ ఉంటుంది. ఈ విషయం అందరికీ చెప్తాం, అమ్మా నాన్న సంతోషిస్తారు, వాళ్ళ ఆనందానికి అవధులుండవు, రా అవని రా అని శ్రీకర్ వెళ్ళబోతూ ఉండగా, ఆగు బావా ఆగు, అక్షయ్ గురించి గౌతమి వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అక్కడ నాకు తెలిసిన భయంకరమైన నిజం ఏంటంటే అక్షయ్ని వాళ్ళు భైరవ అనే మాంత్రికుడి దగ్గరికి తీసుకెళ్లారవని అని గౌతమి చెప్పిన మాటని చెప్పి అది జరిగింది బావా, అందుకే ఇప్పుడు ఎవరికి ఏం చెప్పొద్దు, ముందు మనం అక్షయ్ని వికాస్ దగ్గర నుంచి కాపాడుకోవాలి, మిగిలిన విషయాల్ని నీకు ఇంకా తర్వాత వివరంగా వివరిస్తాను, అంతవరకు నువ్వు అక్షయ మన కూతురు అన్న నిజం బయట పెట్టకు బావా అని అవని చెప్తూ ఉంటుంది. అయితే ముందు అక్షయ ఎక్కడుందో తెలుసుకుందాం పద అని శేఖర్ అవని అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉంటారు. అంతలో కారు వికాస్ అడవులకు తీసుకుని వెళ్ళటంతో అదంతా చూస్తూ, అక్షయ ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పి అడవిలోకి తీసుకొచ్చావేంటి నాన్న, అడుగుతుంటే మాట్లాడేంటి అని అక్షయ అడుగుతూ ఉంటుంది. కానీ వికాస్ కల్పన ఇద్దరు సమాధానం చెప్పకుండా చూస్తూ ఉంటారు. మరోవైపు అవనీశేఖర్ కారులో అక్షయాన్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. మరోవైపు వికాస్ కల్పన ఇద్దరు ఒక ప్లేస్ లో కారు ఆపేసి అక్షయాన్ని దిగమని చెప్తూ ఉంటారు. కానీ అక్షయ దిక్కుండా అలాగే చూస్తూ ఉండటంతో, దిగమ్మ ఇక్కడ మన కులదైవం ఉందమ్మా, అక్కడ దండం పెట్టుకొని మొక్కుకొని వచ్చేద్దాం రామ్మ, భయపడకు తల్లి అక్షయకి నచ్చ చెప్పి కారు దింపి కల్పన వికాస్ తీసుకుని భైరవ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అంతలో వికాస్ తో పాటు ఆ కారుని వెంబడిస్తూ వస్తున్న చిలక అక్షయాన్ని తీసుకెళ్తూ ఉంటారు. వికాస్ వాళ్ళని వెంబడిస్తూ వెళ్లి భైరవ స్థలం ఎక్కడుందో చూస్తూ ఉంటుంది. మరోవైపు అవని శేఖర్ చాలా టెన్షన్ పడుతూ అక్షయాన్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయాన్ని వికాస్ కల్పన ఇద్దరు భైరవ దగ్గరికి తీసుకుని వెళ్ళగానే అక్కడ ఉన్న చూసి అక్షయ భయపడిపోతూ షాక్ అవుతూ ఉంటుంది. వికాస్ కల్పన మాత్రం రామ్మ భయపడకు అని బలంగా చేతులు పట్టుకుని ఇలానికి తీసుకుని వెళ్లి భైరవ గారు లేరా అని అడుగుతూ ఉంటాడు. ఉన్నారండి, పిలుస్తానుండు అని భైరవాని పిలవగానే భైరవ తన శిష్యులతో పాటు అక్కడికి వస్తూ ఉండటం చూసిన అక్షయ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. వికాస్ మా కూతురు అక్షయ అని అక్షయాన్ని చూపిస్తూ ఉండగా ఇక భైరవ అక్షయ మొహంలో కనిపిస్తున్న తేజస్సు చూసి, ఆహా ఏమి తేజస్సు ఏమి తేజస్సు, అయిపోతుంది మన పని అయిపోతుంది అని భైరవ అంటూ ఉండగా, నాన్న ఎవరు వీరంతా అని అక్షయ అడుగుతూ ఉండగా ఇక భైరవ నాన్న అని నవ్వుతూ, ఈ బంగారు కోన నిజంగానే మిమ్మల్ని తల్లిదండ్రులు అనుకుంటుంది పాపం అని భైరవ అనటంతో ఇక వికాస్ కల్పన కూడా నవ్వుతూ ఉండగా, ఆయన అలా అంటున్నారేంటి నాన్న, అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఆయన చెప్పింది నిజం అక్షయ, మేము నీకు డమ్మీ తల్లిదండ్రులము. నేను నాన్నని కాదు, నేను అమ్మని కాదు, నీ పేరెంట్స్ లా నటించి నిన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చాం అని చెప్తూ ఉంటారు. అక్షయ షాగైపోతూ నాకు భయంగా ఉంది, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, ప్లీజ్ నన్ను తీసుకెళ్ళిపోండి అని ఏడుస్తూ ఉండగా నా పని అయ్యేంత వరకు ఈ అడవి దాటి పోలేవు కునా, పారిపోవాలి అని చూసావో నీ ప్రాణం గాలిలో కలిసిపోతుంది అని భైరవ అంటాడు. నా అమ్మా నాన్నలు అని చెప్పి ఎందుకు నన్ను మోసం చేశారు అని అక్షయ ప్రశ్నిస్తూ ఉండగా ఈ గురువు గారు ఇస్తాను అన్న డబ్బు కోసం అక్షయ, కష్టం మీది ఫలితం మాది అని చెప్పేసి అంటూ గురువు గారు అక్షయం తీసుకొచ్చి మీకు అప్పగించాను, మాకు ముట్టవలసిన డబ్బు మాకు ఇస్తే తీసుకుని వెళ్ళిపోతాను అని వికాస్ అడుగుతుండగా అటులనే అని చెప్పేసి నా వరాల తల్లిని పూజలో కూర్చోబెట్టండి అని చెప్పేసి మీరు నాతో రండి అని వికాస్ కి కల్పనకి చెప్పడంతో కల్పన వికాస్ ఇక అక్షయాని శిష్యులకు అప్పగించి భైరవతో కలిసి వెళ్తూ ఉండగా అక్షయ మాత్రం వదలండి నన్ను వదలండి అని ఏడుస్తూ ఉండగా ఏ మాట్లాడావో గురువు గారితో చెప్పి కాల్ తీస్తా కూర్చో అని బెదిరించి బలవంతంగా అక్షయని పూజలో కూర్చోబెట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండగా అంతలో చిలక అరుస్తూ ఉంటుంది. చిలకను చూసిన అక్షయ ఇలాంటి ఆపద సమయంలో అమ్మవారు నా కోసం పంపించినట్టు రామచిలక వచ్చింది, నాకు ఏదైనా సహాయం చేయగలదేమో, ఇప్పుడు నేనేం చేయాలి అని వెంటనే అక్కడ చిత్తు కాగితం ఉంటే ఆ కాగితం తీసుకొని సార్ మేడం నేను అక్షయని, వికాస్ వాళ్ళు నన్ను సిటీ బయట ఉన్న అడవిలోకి తీసుకుని వచ్చారు, నాకు చాలా భయంగా ఉంది, తొందరగా వచ్చి నన్ను కాపాడండి అని లెటర్ రాస్తూ ఉంటుంది. అంతలో భైరవ వికాస్ చేతికి డబ్బు ఇచ్చి ఇది కేవలం అడ్వాన్స్ మాత్రమే, శివమణిని తెచ్చిన తర్వాత మిగిలిన అమౌంట్ ఇస్తాం అని చెప్పడంతో okay Guruji thank you thank you అని వికాస్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక భైరవ అక్కడి నుంచి మళ్ళీ అక్షయ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అంతలో అక్షయ ఆ చిలకని చేతితో రమ్మని పిలవటంతో చిలక అక్షయ దగ్గరికి వెళ్ళగానే నిన్న శివరాత్రి నాడు నిన్ను గుడిలో చూశాను, నువ్వు నాకు సహాయం చేయడానికి ఇక్కడికి వచ్చినట్టు నాకు అనిపిస్తుంది, నువ్వు గుడిలో మా అవని మేడం వాళ్ళని చూసుంటావు కదా, వారికి ఈ సందేశం చేరేలా చేయి, వెళ్ళు వెళ్ళు అని అక్షయ చెప్పడంతో వెంటనే అక్షయ రాసిన లెటర్ తీసుకొని చిలక అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అంతలో అక్కడికి భైరవ అలాగే వికాస్ కల్పన వచ్చి మా పని అయిపోయింది అక్షయ, ఇక మేము బయలుదేరుతాం, బాయ్ తల్లి అని చెప్తూ ఉండగా నన్ను వీళ్ళ దగ్గర విడిచిపెట్టద్దు, నన్ను తీసుకువెళ్ళండి అని అక్షయ పైకి లేచి వెళ్ళబోతూ ఉండగా ఏ కూర్చో కూర్చోమంటుంటే అని భైరవ శిష్యులు గట్టిగా పట్టుకుంటూ ఉంటారు. ఇక అక్షయ మాత్రం నన్ను తీసుకుని వెళ్ళండి అని అక్షయ ఏడుస్తూ ఉంటుంది. కాసేపటి తర్వాత నిన్ను ఒక చోటికి తీసుకుని వెళ్తా, అక్కడ నా పని పూర్తయిన తర్వాత నిన్ను విడిచిపెడతాను బాలిక అని చెప్పేసి పూజ మొదలు పెడతాడు భైరవ. ఇక మరోవైపు అవనీశేఖర్ ఒక ప్లేస్ లో కారు ఆపేసి కారు దిగి అక్షయ మన కూతురని తెలిసిన తర్వాత ఎప్పుడెప్పుడు తనని కలుస్తానా అని మనసుకి చాలా ఆరాటంగా ఉంది బావా అని అంటూ ఉండగా అవునవని ఈ రోజు మన కళ్ళ ముందే ఉన్న మన బిడ్డలా భావించడం వేరు, మన బిడ్డే కదా అన్న ఫీలింగ్ వేరు, నాకు కూడా అక్షయని ఎప్పుడెప్పుడు దగ్గరకు తీసుకుంటానా అని చాలా ఆతృతగా ఉంది అని శ్రీధర్ అంటాడు. వాళ్ళు అక్షయని ఎక్కడికి తీసుకుని వెళ్లారో ఆ దారి మనకి ఎలా తెలుస్తుంది బావా, దేవుడా నా బిడ్డని చేరుకునే మార్గం ఏదైనా ఉంటే చూపించు అని అవని ఆ దేవుని వేడుకుంటూ దండం పెట్టుకుంటూ బాధపడుతూ ఉండగా అంతలో అక్కడికి అక్షయ పంపిన లెటర్ తీసుకుని చిలక కారు మీద పెడుతూ ఉంటుంది. ఇక లెటర్ వైపు చూపిస్తూ ముక్కుతో నేలకేసి కొడుతూ ఉండగా అవని శ్రీకర్ ఇద్దరు చాలా ఆశ్చర్యపోతూ చూస్తూ బావా దగ్గరికి రమ్మంటుందా, పైగా తన దగ్గర ఏదో స్లిప్ ఉంది, మన కోసం ఏదో సమాచారం తీసుకొచ్చినట్టు అనిపిస్తుంది బావా అని ఇద్దరు మాట్లాడుకుంటూ అవునవని ఆ స్లిప్ లో ఏముందో చూద్దాం అని చెప్పేసి వెంటనే శ్రీకర్ ఆ లెటర్ ఓపెన్ చేసి అందులో అక్షయ రాసిన మ్యాటర్ చదివి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. అంతలో అవని అక్షయ ఏదో ప్రమాదంలో ఉన్న ఈ చిలుక ద్వారా మనకు సమాచారం పంపించింది బావా, ఈ చిలకే మనకి ఆ ప్రదేశాన్ని చూపిస్తుంది, అంత దైవలీల, వెళ్దాం పద బావా అని చెప్పేసి అంటూ చిలకమ్మ నీ వెంటే వస్తాం పదమ్మ, దైవం నీ రూపంలో వచ్చి ఇలా సహాయం చేస్తుంది, నీకు శతకోటి దండాలు తల్లి అని అవని ఆ చిలక్కి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక చిలక ఆ ప్రదేశాన్ని చూపించడానికి అలా ఎగురుకుంటూ వెళ్తూ ఉంటారు. అవని శేఖర్ కారులో ఆ చిలకనే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. మరోవైపు డబ్బు తీసుకుని వికాస్ కల్పన ఇద్దరు కారులో వస్తూ ఒక ప్లేస్ లో వికాస్ కార్ ఆపేసి మన ప్రయాణంలో నువ్వు దిగవలసిన స్టేజ్ వచ్చేసింది, అందుకే నువ్వు దిగిపోవాలి అని వికాస్ చెప్తూ ఉండగా ఏమంటున్నావు అని కల్పన అడుగుతుంటుంది. వన్ మినిట్ అని చెప్పేసి భైరవ ఇచ్చిన డబ్బు బాక్స్ లోంచి కొంత డబ్బు తీసి కల్పనకిస్తూ నీ అద్భుతమైన నటనకు గాను నేను ఇస్తున్న జీతం ఇది, ఏదైనా అవసరం పడితే మళ్ళీ కాల్ చేస్తా, నువ్వు ఎక్కడున్నా ఏ పనిలో ఉన్నా సరే అన్ని వదులుకొని నా ముందుకు వచ్చి వాలిపోవాలి, అర్థమైందా అని వికాస్ చెప్తూ ఉంటాడు. నీకు పెళ్లి కాలేదు, నాకు పెళ్లి కాలేదు, ఇద్దరం కలిసి మన జర్నీ కంటిన్యూ చేద్దాం వికాస్. పది చోట్ల పది టెంపరీ పనులు చేయటం కంటే ఒకే చోట పర్మనెంట్ పనులు చేయటం బెటర్ కదా, ఇద్దరు లైఫ్ లో సెటిల్ అయిపోతాయి అని కల్పన అంటుంది. ఇంతకు ముందు నువ్వు ఈ ప్రపోజల్ పెట్టినప్పుడు నా ఆన్సర్ నీకు చెప్పాను, నువ్వు క్యారెక్టర్ ని కంటిన్యూ చేస్తూ నా లైఫ్ లోకి ఎంటర్ అవ్వాలనుకుంటున్నావు, నో వే. ఈ వికాస్ గాడి గురించి నీకు పూర్తిగా తెలియదు. ఈ వికాస్ గాడు నిరంతర వేటగాడు, సముద్రంలో చేపల్ని వేటాడినట్టు ఈ వికాస్ గాడు డబ్బుల్ని వేటాడుతూ ఉంటాడు, మనకి సెట్ కాదులే అని వికాస్ అంటాడు. ప్రతి మగాడి జీవితం వెనక ఒక ఆడది ఉంటుంది అంటారు, అందుకే నీ వెనక ఈ కల్పన ఉంటుంది అని అంటూ ఉంటుంది. నా విజయాల గురించి నాకు తెలుసు, ఇక నుంచి నీ దారి నీది, నా దారి నాది, నా దారి రహదారి, మన విషయాలు మనలోనే సమాధైపోవాలి. బయట వాళ్ళ దగ్గర ఏదైనా లీక్ అయిందనుకో నువ్వు సమాధి అయిపోతావు, అండర్స్టాండ్? దిగో, నేను వెళ్ళాలి అని అంటూ వికాస్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఈ కల్పన ఆ డబ్బు తీసుకుని దిగ్గానే వికాస్ అక్కడి నుంచి వెళ్తూ ఉండగా వీడు మహాముద్రగాడు, మనుషుల్ని టిష్యూ పేపర్ కంటే దారుణంగా వాడుకుంటున్నాడు అని కల్పన అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక వికాస్ కి ఫోన్ చేసి ఎంతవరకు వచ్చింది అని అడుగుతూ ఉంటుంది. అంతా మనం అనుకున్నట్టు జరిగిపోయింది అని చెప్తూ ఉంటాడు. అక్షయ్ని భైరవ్కి అప్పగించేసావా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. సక్సెస్ఫుల్ గా అప్పగించేసా అని చెప్తూ ఉండగా ఇదిగో తను ఇక తిరిగి రాదు కదా అని కిట్టు అడుగుతూ ఉండగా పులి నోటికి చిక్కిన జింక పిల్ల భైరవ చేతికి చిక్కిన అక్షయ తిరిగి రావటం అనేది జరగదు అని వికాస్ చెప్తూ ఉండగా ఏమో అనుకున్నావు నువ్వు సూపర్, డబ్బు అనిందా అని అడుగుతుంటారు. అని కరెన్సీ స్మెల్ ఎంజాయ్ చేస్తూ జర్నీ చేస్తున్నాను అని వికాస్ చెప్తూ ఉండగా మరి నా వాటా అని నిహారిక అడుగుతుండగా నీ అకౌంట్ కి వచ్చేస్తుంది అని వికాస్ చెప్తూ ఉండగా thank you thank you so much, కొద్ది రోజులు ఎవరికి కనిపించుకో అని కిట్టు నిహారిక ఇద్దరు చెప్తూ ఉండగా you don't worry, నా జాగ్రత్తలో నేను ఉంటాను అని వికాస్ ఫోన్ పెట్టగా నిహారిక కిట్టు ఇద్దరు చాలా సంతోషంగా హైవే కొట్టుకుంటూ సంబరంగా డాన్స్ చేస్తూ ఇంతకాలానికి మన సమస్యకు శాశ్వతమైన పరిష్కారం దొరికింది. అవును కృష్ణ, ఇక అక్షయ ఇంటికి రా, అక్షయ అవని కూతురని ఎవరికి తెలియదు, ఈ ఆనందంలో బయటికి వెళ్లి చిల్లుగా ఏదైనా తాగొద్దాం పదా అని ఇద్దరు చాలా సంతోషపడుతూ మాట్లాడుకుంటూ అలా చూసి షాక్ అవుతూ ఉంటారు. మరి అక్కడికి వేదవతి వచ్చి ఆ మాట వినిందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ ప్రోమో మనం శివమణి దగ్గరికి వెళ్లాల్సిన సమయం దగ్గర పడుతుంది అని చెప్తూ ఉండగా అక్కడ శివలింగం దగ్గర పాములు కాపలాగా ఉన్నాయి కదా అని శిష్యురాలు అడుగుతుండగా మనం ఈ బాలిక మన ప్రయత్నం మనం చేద్దాం, సాధించుకొని రాగలుగుతుందని నాకు పూర్తి విశ్వాసం ఉంది. లేనిచో ఆ విష సర్పాలు ఈ బాలికని చంపేస్తాయి అని భైరవ అంటూ ఉండగా ఇక అక్షయ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరోవైపు శ్రీకర్ అవని ఇద్దరు కారులో అక్షయను వెతుక్కుంటూ వస్తూ అక్షయ్ని చూసిన వెంటనే మేమే నీ తల్లిదండ్రులు అమ్మ అని వెంటనే చెప్పేయాలి అవని అని శ్రీకర్ అనగానే అవని షాక్ అవుతూ ఉంటుంది. మరోవైపు భైరవ అక్షయాన్ని తీసుకొని శివమణి ఉన్న ప్లేస్ కు వెళ్ళి అదిగో అటు చూడు, ఆ లోపలికి వెళ్ళి మణిని తీసుకురావాలి అని చెప్తూ ఉంటాడు. నేను వెళ్ళలేను, నాకు భయంగా అని అక్షయ అంటుంది. నువ్వు వెళ్ళి దాన్ని తీసుకొస్తేనే నేను వదిలేస్తాను, వెళ్ళు అని భైరవ బలవంతంగా అక్షయాని పంపిస్తూ ఉంటాడు. అక్షయ షాకుతూ ఉంటుంది. అంతలో శ్రీకర్ అవని అడవిలోకి చేరుకొని నడుచుకుంటూ అక్షయాన్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు.